అధునాతన వజ్రాభరణాలతో కొనుగోలుదారుల ఆలోచనలకు అనుగుణంగా లాడియా స్టోర్స్ విభిన్నమైన డిజైన్స్తో వజ్రాభరణ ప్రియులకు స్వాగతం పలుకుతోందని ప్రముఖ నటి ఐశ్వర్య రాజేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని లాడియా యొక్క తొలి స్టోర్ను ప్రారంభించడం ఆనందంగా ఉందని, నగరవాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. విజయవాడ బందర్ రోడ్లోని పీవీఆర్ స్టోర్ నందు భారతదేశంలోనే అతిపెద్ద లాబ్-గ్రోన్ వజ్రాల ఆభరణాల బ్రాండ్ స్టోర్ అయిన లాడియా తన నాలుగవ స్టోర్ను ప్రారంభించింది. ఈ స్టోర్ను ప్రముఖ నటి ఐశ్వర్య రాజేష్ ప్రారంభించారు. అనంతరం స్టోర్లో ఉన్న వివిధ డిజైన్ల ఆభరణాలను సందర్శించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆభరణం అందాన్ని మరింత పెంచుతుందని వ్యాఖ్యానించారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆభరణాలను తమకు కావలసిన డిజైన్లో చేయించుకుంటున్నారన్నారు. డైమండ్ వినియోగం చాలా పెరిగిందని, కొనుగోలుదారుల ఆలోచనలకు అనుగుణంగా లాడియా స్టోర్స్ విభిన్నమైన డిజైన్స్ అందిస్తుందన్నారు. అనంతరం లాడియా డైరెక్టర్ అఖిల్ వేములూరి, సాత్విక వేములూరి మాట్లాడుతూ విభిన్నమైన డిజైన్స్ అందించడానికి తాము ముందున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తమ కొత్త కొత్త డిజైన్లను చేరువ చేసేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటామన్నారు. బంగారు ఆభరణాలతో తయారు చేసిన వజ్రాలు, సాలిటైర్లు ఎంచుకోవడానికి విస్తృత ఎంపికతో అందిస్తున్నామని తెలిపారు. హారంలు, వడ్డాణాలు, నెక్లెస్లు, గాజులు, పెండెంట్లు, కంకణాలు, చెవిపోగులు, పోల్కీలు ప్రత్యేకంగా ఇస్తున్నామన్నారు. మే పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు డైమండ్స్ మేకింగ్ ఛార్జీలపై ఫ్లాట్ పదిహేను శాతం తగ్గింపు, ఎటువంటి వృధా లేకుండా ప్రత్యేకమైన ప్రారంభ ఆఫర్ను అందిస్తుందని చెప్పారు.
అందరికీ నమస్కారం. ప్రెస్, మీడియా ఫ్రెండ్స్ అందరికీ చాలా thanks. Ladiya store, fourth store వాళ్ళు లాంచ్ చేయబోతున్నారు. అండ్ రెండు హైదరాబాద్ రెండు హైదరాబాద్ అండ్ వన్ ఇన్ బెంగళూరు. సక్సెస్ఫుల్గా త్రీ కంప్లీట్ చేసుకుని ఫోర్త్ లాంచ్ ఇన్ విజయవాడ. ఒక గ్రాండ్ లాంచ్కి నన్ను ఇన్వైట్ చేసిన దానికి చాలా చాలా సంతోషం. And yeah, I think lab grown diamonds is going to become the next future diamonds అనుకుంటాను.
Hopefully.
I think lot of hype for lab grown diamonds. అంటే నేను పెద్దగా uh, అదే చెప్తున్నాను, I I generally don't wear lot of jewellery. నేను తక్కువ జ్యువెలరీ వేసుకోవడమే చాలా తక్కువ. బట్ యా, my మా మా అమ్మగారికి చాలా ఇష్టం డైమండ్స్ అంటే. So maybe sometimes sometime
మీకు ఏదైనా నచ్చితే గిఫ్ట్ ఇవ్వాలి మీ మదర్.
నేను ఇవ్వాలా? మీరే ఇవ్వాలి కదా.
నేను మీకు ఇస్తాను, మీ మీ మదర్.
ఆ, ఖచ్చితంగా. That's very sweet of you. Wishing you super duper luck.
Thank
Fourth store ఇది మీది. విషింగ్ you ఇంకా చాలా చాలా stores all over the India, global బ్రాండ్గా అవ్వాలనేసి wishing you all the luck and thank you for inviting me.
thank you for coming.
I'm very happy and thrilled to open the store over here. So ఇక్కడ ఎంజీ రోడ్లో మన దగ్గర more than fifty jewellery stores ఉన్నాయి. కానీ లాడియానే ఎందుకు అంటే ఇంకా ల్యాబ్ గ్రోన్ డైమండ్స్కి లాడియా కేర్ ఆఫ్ అడ్రస్. ల్యాబ్ లాడియా అంటేనే lab diamonds. It's a short form lab డైమండ్స్కి.
సో మీకు ఇక్కడ రోజువారీ వేసుకునే జ్యువెలరీ నుంచి బ్రైడల్ జ్యువెలరీ వరకు ప్రతి type of jewellery with lab డైమండ్స్తో దొరుకుతాయి. మా దగ్గర థౌజండ్ ప్లస్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్ని వెరైటీస్లో ఉన్నాయి. సో మీకు ఎలాంటి జ్యువెలరీ కావాలన్నా కూడా మీరు ఆ, ఇక్కడ దొరుకుతుంది. మేము తొందరలో డిఫరెంట్ టైప్ ఆఫ్ జ్యువెలరీ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇంకా ఎక్స్క్లూజివ్, ఇంకెలాగ ఇక్కడ మీకు నచ్చేటట్టు ఎలా చేయాలో ఇంకా ప్లాన్ చేసి ప్రతి డే మీకు కొత్త టైప్ ఆఫ్ జ్యువెలరీ ఇవ్వటానికి ట్రై చేస్తున్నాము. సో ఆ, తప్పకుండా స్టోర్కి రండి, ఆ, మా కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేసి ఆ, మమ్మల్ని బ్లెస్ చేయండి. యా, లాంచ్ ఆఫర్స్ వచ్చి డైమండ్స్ అండ్ మేకింగ్ ఛార్జెస్ మీద ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. అండ్ ఆల్సో మా స్టోర్లో వేస్టేజ్ అనేదే లేదు. సో మీకు మేకింగ్ ఓన్లీ మేకింగ్ ఛార్జెస్ మాత్రమే ఉండిద్ది. దాని మీద కూడా డిస్కౌంటింగ్ ఇస్తున్నాము. Hundred percent on diamond and making charges me sorry hundred percent on diamond and gold మీద ఎక్స్చేంజ్ ఉండిద్దండి. మీరు ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, నో క్వశ్చన్స్ ఆస్క్డ్.
ల్యాబ్ గ్రోన్ రాకముందు మొత్తం న్యాచురల్ వేసుకునేదాన్ని. బట్ సిన్స్ ల్యాబ్ గ్రోన్ వచ్చిన దగ్గర నుండి I been దీని నుండే తీసుకోవడం స్టార్ట్ చేశాను. So I see no difference between lab grown and natural. I think it's very affordable to everybody, and మీరు కూడా వచ్చి uh, చూస్తే మీకు ఐడియా వస్తుంది.